శ్రీరామ జయం. శ్రీ గురుభ్యో నమః. దేవతారాధన చేసేటటువంటి చోట అనేక వస్తువులను మనం వినియోగిస్తూ ఉంటాం. ఆ వస్తువులను వినియోగించేటటువంటి క్రమంలో పరిశుభ్రపరిచేటటువంటి పద్ధతులలో పలువురు వస్తువులను, సామాగ్రిని బయట ఒక నిర్ణీత స్థలం కాని చోట శుభ్రపరిచే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దేవతాగృహంలో నుంచి శంఖము, ఘంట, స్వామికి అభిషేకం చేసే నిమిత్తమే వినియోగించేటటువంటి పళ్ళెము, ఇలాంటి వాటిలో కూడా దేవతా శక్తి నిక్షిప్తం అయి ఉంటుంది. ఈ సంకల్పంతో ప్రాచీనులు ఘంట, శంఖము, శంఖ ఆసనము వీటిని దేవతా గృహంలోనే శుభ్రపరచాలి అంటూ బోధించేటటువంటి వారు. దేవతారాధనలో వినియోగించేటటువంటి అర్చామూర్తులను ఘంట, శంఖము వీటిని దేవతా గృహంలోనే శుభ్రపరచి వేదిక పైన ఉంచి ఇతరంగా వినియోగించేటటువంటి గ్లాసులు, పెళ్ళాలు, చెంబులు, ఇతర వస్తు సామగ్రి అన్నింటినీ కూడా ఆ దేవతా గృహానికి, గదికి లేదా షెల్ఫ్ ఆ ప్రాంతానికి దూరంగా తీసుకువెళ్ళి బాల్కనీలో కావచ్చు, సామాగ్రి శుభ్రపరిచేటటువంటి ఖాళీ స్థలం కావచ్చు, మొక్కల పాదుల మధ్యన కావచ్చు, అక్కడ శుభ్రపరచుకోవచ్చును. కానీ ఘంట అలాగే శంఖము ప్రధానంగా అర్చించేటటువంటి భగవంతుడి ప్రతిమలు, అర్చామూర్తులు, వాటిని ఆ దేవతా గృహంలో నుంచి, గదిలో నుంచి, ఆ స్థలంలో నుంచి దూరంగా తీసుకువెళ్ళకూడదు అంటుంది శాస్త్రం. ప్రత్యేకించి వినియోగించేటటువంటి ఈ శంఖము దక్షిణావృత శంఖము, అంటే దక్షిణం వైపు తెరిచి ఉండేటట్లుగా ఉండేటటువంటి అపసవ్యంగా కనిపించేటటువంటి అరుదైన శంఖము. ఈ శంఖములో ఎల్లప్పుడూ నీరు ఉంచాలి. స్వామికి అభిషేకం చేసే సమయంలో మాత్రమే నీరు ఉంచి తదుపరి పలువురు ఈ శంఖమును పూజాగృహంలో బోరగిలా ఉంచి దానిపైన గంధం కుంకుమ పడుతూ ఉంటారు. ఆగమశాస్త్ర నియమాలలో శంఖమును ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. శంఖములో నీరు ఉండాలి. భగవంతుడి సామీప్యంలో, సాన్నిధ్యంలో ఎదరగా 3 చెంబులలో తప్పనిసరిగా నీరు ఉంచాలి. రాగి చెంబులో నీరు, ఆ రాగి చెంబుకు ఇరువైపులా రాగి గ్లాసులలో నీరు ఎలా చూచినా 3 పాత్రలలో నీరు ఉంచడం సనాతన సంప్రదాయం బోధించేటటువంటి దేవతారాధన విధానం, అర్చన విధానం. పరమాత్ముడిని మనం చెట్లలో, గాలిలో, తేజస్సులో, నీటిలో, భూమిలో ఇలా 5 రూపాలలో చూడాలి. ఈ ఐదింటికి ప్రతీకాత్మకంగా తేజస్సు అన్న పేరిట దీపారాధన చేస్తున్నాం. వాయువు అన్న పేరిట వాయుముద్రాం ప్రదర్శ్య, లేక మనమే వాయువును లోనికి తీసుకోవడం, విడిచిపెట్టడం ప్రాణాయామం అన్న పేరిట అర్చన చేస్తున్నాం. భూమిని పూజించే క్రమంలో ఆసన శుద్ధి, కూర్చునేటటువంటి చోట కూర్మ ముద్ర, కూర్మ ఆసనం అర్చన చేస్తున్నాం. అలాగే నీటికై చేసేటటువంటి అర్చన కలశ ఆరాధన అన్న పేరిట ఆ కలశములో నీరు పోసి కలశమును అర్చించి నీటిని కూడా ఆరాధన చేస్తున్నాం. ఇలా దేవతారాధన చేసేటటువంటి చోట విగ్రహాలు, అర్చామూర్తులు ఎన్ని ఉన్నా కూడా అన్నింటికీ అంతరార్థంగా అంతర్ముఖీనత్వాన్ని కనిపించే విధంగా పంచీకరణ విధానంలో పర్యావరణాన్ని పూజిస్తున్నాం. ఇందులో ఆ శంఖములో నీరు తప్పనిసరి. అలాగే 3 పాత్రలలో నీరు తప్పనిసరిగా ఉంచాలి. జీవుడు, ప్రకృతి, ఈశ్వరుడు అనే ముగ్గురికి ప్రతీక ఈ 3 పాత్రలు. 3 రాగి చెంబులైనా, 3 రాగి పాత్రలలో అంటే చిన్న చిన్న స్థాళీలు అయినా, లేక ఒక చెంబు 2 స్థాళీలు ఇలాగా చేసిన దేవత సమీపంలో తప్పనిసరిగా ఒక గ్లాసులో నీరు ఉండాలి. భగవంతుడి సన్నిధానంలో దీపారాధన ఎంత తప్పనిసరిగా మనం చేస్తూ ఉంటామో అంతే తప్పనిసరిగా స్వామి సన్నిధానంలో ఒక పాత్రలో లేక నిర్దిష్టంగా చెప్పబడ్డ 3 పాత్రలలో నీరు తప్పనిసరిగా ఉంచాలి. నీరు ఉంటేనే ఆ ఇంటిలో ధనం ఎప్పటికీ ఉంటుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.